హాయ్ అండి, welcome to Usha home cooking. మినప సున్నుండల్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. రోజుకొక సున్నుండని పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా తింటే చాలా బలమండి. స్టవ్ పైన కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు పొట్టు మినుములు వేసుకోవాలండి. పొట్టు మినుములు అయితేనే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు ఇష్టం లేకపోతే సాయి మినపగుళ్ళైనా వేసుకోవచ్చు, కానీ ఈ మినుములు అయితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మినుముల్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 20 నుండి 30 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే గింజ లోపల వరకు ఫ్రై అవుతుందండి. అప్పుడే సున్నుండలు కూడా టేస్టీగా వస్తాయి. మినుములు వేగినాయో లేదో చూసుకోవడం కోసం ఒక గింజను తీసుకుని చూస్తే తెలిసిపోతుందండి. కరకరలాడుతూ ఉంటే ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై చేసుకున్న మినుములను తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. మీ దగ్గర తిరగలు ఉంటే దాంట్లో వేసి వీటిని రుబ్బితే వీటిపైన ఉండే పొట్టు వచ్చేస్తుందండి. నా దగ్గర తిరగలేదండి, నేను అందుకనే అలా ఉంచేసాను. మినుముల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకుని బియ్యాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. బియ్యాన్ని కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలండి. మినుములు బియ్యం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే నోటికి అంటుకుపోతుందండి. కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సున్నుండలు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్లో కానీ బేసిన్లో కానీ వేసుకోవాలండి. సున్నిపిండిని బేసిన్లో వేసుకున్న తర్వాత ఇందులో తగినంత బెల్లం అలాగే నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఒక కప్పు మినుములకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మీ తీపికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ బెల్లాన్ని ప్రకృతి పద్ధతిలో పండించిన చెరకు నుంచి తీసిన బెల్లం అండి. ఎటువంటి కలర్ వాడకుండా స్వచ్ఛంగా చేసిన బెల్లం అండి. మీకు ఇలాంటి బెల్లం దొరికితే ఖచ్చితంగా ఇలాంటి బెల్లాన్ని వాడడానికి ట్రై చేయండి. ఈ బెల్లాన్ని నేను గుంటూరు జిల్లాలో అత్తోట విలేజ్లో ఉన్న బాపన్న గారు ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారండి. నేను ఆయన దగ్గర నుంచి ఈ బెల్లాన్ని తెప్పించుకున్నాను. బెల్లం కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటూ మీ తీపికి తగ్గట్టు కలుపుకోవాలండి. అందులోనే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి.
బెల్లం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పావు కప్పు నెయ్యిని తీసుకుని వేడి చేసుకుని కొంచెం కొంచెం వేసుకుని చూసుకోవాలండి. ఉండయ్యేంత వరకు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అనేది కొలతలు అనేది ఏమీ లేదండి, కొంచెం ఉండవుతుందో లేదో చూసుకుంటూ వేసుకోవాలి. నెయ్యిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అండి. పాతకాలంలో అయితే ప్రతి ఒక్కరి ఇంట్లోని తిరగలు ఉండేది. ఆ తిరగల్లో మినుములు వేసి పైన పొట్టును తీసేసి పప్పును మాత్రమే పిండి కింద చేసి అందులో బెల్లం నెయ్యి కలిపి సున్నుండలు చేసేవారండి. అందుకే అవి కొంచెం తెల్లగా ఉండేవి. ఇప్పుడు చేసిన సున్నుండలు పొట్టు తీయలేదు కాబట్టి కొంచెం నల్లగా ఉన్నాయండి. నా దగ్గర అయితే తిరగలైతే లేదు, అందుకే నేను డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసానండి. మీ దగ్గర తిరగలు ఉంటే పొట్టు తీసి చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.